కార్యకర్తలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సమన్వయకర్తగా మొట్టమొదటిసారి వచ్చి ఉన్నాను. వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని మీరు ఆహ్వానించిన పద్ధతి, ఘనస్వాగతం పలికిన పద్ధతి నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను అభ్యర్థిగా సమ్మతించినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జగనన్నకి ఈ నియోజకవర్గం మీద ఎంతో నమ్మకం ఉంది కాబట్టి ఈ పార్లమెంటు పరిధిలో, ఈ అనంతపురం జిల్లా పరిధిలో, అంటే సత్యసాయి జిల్లా కాకుండా ఒకే ఒక ఎమ్మెల్యే ప్రకటించి ఉన్నారు. అబ్బా సమన్వయ స్లోగా పెరుగుతుంది, స్లోగా పెరుగుతుంది, ఓపిక పట్టాలి, రాగం అందుకుంటుంది స్లోగా. ఎంత నమ్మకం ఉంటే ఆయన మొట్టమొదటిసారి పంపించి ఉండాలి ఇక్కడికి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఆ నమ్మకాన్ని ఎలా చూపించాలి అంటే ఓట్ల రూపంలో చూపించాలి. కేవలం గెలిపే కాకుండా భారీ మెజారిటీ వస్తే శంకరన్న ఎంపీ గారు కూడా గెలుస్తారు. ఎప్పుడు మిస్ అయ్యేది ఏంటంటే ఎప్పుడు ఎమ్మెల్యే గురించే మాట్లాడతారు, ఎంపీ గురించి ఎవరు మాట్లాడరు. ఈ రోజన్నా మాట్లాడతారేమో చూసారు, ఈ రోజు మాట్లాడతారు. మనం ఢిల్లీకి ఎంపీ అంటే నేనే కదా, ఇప్పుడు శంకరన్న కాబోయే ఎంపీ, నా పద్ధతి నా టైం అయిపోయింది, ఇంకా నా టైం అయితే అయిపోయింది, ఇంకా కాబోయే ఎంపీ గురించి నేను మాట్లాడతాను. మనకి మనకి ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా మనకు మన అభ్యర్థి, మన క్యాండిడేట్ ఎంపీ ఉంటేనే మనకు ఆడ మర్యాద. ఇక్కడ ఎట్లా ఉంటామో అక్కడ కూడా. అందువల్ల ఒక ఓటుతో గెలిచిన ప్రజాస్వామ్య దేశాల్లో ఒక ఓటుతో గెలిచినా గెలిచినట్టే. ఇంకా లక్షతో గెలుచు, లక్షన్నరతో, మనం నేను లక్షన్నరతో గెలిచిన దానికి ఏమి ఉండదు, ఎంపీ ఎంపీనే. కానీ ఎమ్మెల్యేగా ఏంటంటే ఎక్కువ మెజారిటీ వస్తే పార్టీకి అవి ఎంపీకి ఉపయోగపడతాయి. ఎక్కడైనా తక్కువ వచ్చితే ఉపయోగపడతాయి, ఎక్కువ వచ్చినా భారీ మెజారిటీ వస్తుంది. అది చాలా ముఖ్యమైనది. అందరూ చెప్పారు చదువుకున్నవాడు, విద్యావంతుడు, ఉద్యోగస్తుడు అని. చదువు సంస్కారము ఉంది అని నేను నమ్మ అందరికీ తెలియాలంటే నేను నటించకూడదు. అది నా సంస్కారం, నేను ప్రవర్తించే పద్ధతిలో కనపడాలి, అది కనిపించాలి. అంతేకాకుండా జగనన్న దగ్గర మర్యాద ఉంది, గౌరవం ఉంది అంటే అది ఇచ్చే టికెట్లో కనపడాలా, అది కనిపించింది అంతే కదా. ఆల్రెడీ టికెట్ ప్రకటించినారు కాబట్టి ఆడ మర్యాద ఉన్నట్టే లెక్క. తర్వాత అనుభవం ఉంది అంటే ఖచ్చితంగా అది అభివృద్ధిలో కనపడాలి. రాబోయే రోజుల్లో చేసే అభివృద్ధి జగనన్న నాయకత్వంలో మీ అందరి సహకారంతో, ఆశీస్సులతో ఏదైతే అభివృద్ధి జరగబోతుందో, ముందు మీరు ఇచ్చే బలాన్ని బట్టి ఎంత బలం ఇస్తారో, మీ చేతికి ఎంత శక్తిని ఇస్తారో ఆ శక్తి తిరిగి మళ్ళీ ఇక్కడ ఉపయోగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరూ మాట్లాడిన పద్ధతిని బట్టి నాకు చాలా ముఖ్యమైన అంశాలు నాకు కూడా తెలుసు అనుకుంటుంటాను, కానీ తెలియని అంశాలు కూడా మీరు చెప్తుంటే గ్రామాల నుంచి, మండలాల నుంచి ఇవన్నీ కూడా. అయితే నాకు మండలం కొత్త కాదు, సమన్వయకర్తగా ఒకసారి మొదటిసారి వచ్చాను అంతే. నేను ఉపాధి హామీలో పనిచేసినప్పుడు మొట్టమొదటిసారి గట్లు గట్లు తిరిగాను, ఈ మండలంలో తిరిగాను, బిల్లులు రాకపోతే మండల ఆఫీస్కి వచ్చాను. అలాగే పీడీగా పనిచేసినప్పుడు లోన్ల గురించి కావచ్చు, లేదా పెన్షన్ల గురించి కావచ్చు, లేదా గ్రూప్ల గురించి కావచ్చు చాలాసార్లు వచ్చాను. ఎంపీగా కూడా చాలాసార్లు వచ్చినాను, పిలిచిన ప్రతిసారి వచ్చాను. గంగాధర పన్న ఇంట్లోనే చాలాసార్లు భోజనం చేసినాను కోనాపురంలో. ఎవరు పిలిచినా మిస్ అవ్వలేదు. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, దేవాలకి పిలిచిన చోటుకంతా వచ్చేసాను, దాంట్లో ఏమీ కొరత లేదు. అంతేకాకుండా నియోజకవర్గంలో కూడా నాకు కూడా ఎప్పుడూ ఏం కొరత లేదు. దాదాపు పాతిక వేల దాకా మెజారిటీ ఇచ్చున్నారు ఎంపీగా. నేనే రుణం తీర్చుకోవాలి. అందుకు నేను మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినందుకు. ఎందుకంటే అది తీర్చుకునే రుణం కాదు, అది అంత గొప్ప ఇది. అందువల్ల రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత మనం చేయగలిగినాం మన అభివృద్ధి. నేను ఇలా అన్ని మండలాలతో తిరుగుతూ వస్తున్నాను. మున్సిపాలిటీతో స్టార్ట్ చేశాను ఒకరోజు, మరుసటి రోజు ఎక్కడికి వచ్చాము, మున్సి మొదటి రోజు మండలాఫీస్తో స్టార్ట్ చేశాము కళ్యాణదుర్గంలో, రెండో రోజు మున్సిపాలిటీకి వచ్చాము, మూడో రోజు సెట్టూరుకి వచ్చాము, తర్వాత రెండు రోజులు గ్యాప్ ఇచ్చాము, ఎందుకంటే గవర్నర్ వచ్చారు, మళ్ళీ బస్సు యాత్ర జరిగింది. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కంబదూరు కుందుర్పికి వచ్చాం. అవి చేసుకొని నిన్న మళ్ళీ బస్సు యాత్రకి కూడా ఉండి వెళ్ళిపోయాం కళ్యాణదుర్గంలో. ఈరోజే మండలాల వరకు అయితే ఇదే చివరి మండలం. ఇలా తిరుగుతూ వచ్చాం కాబట్టి అభివృద్ధి అయితే ఇక్కడి నుంచే ప్రారంభం చేద్దామని నాకు అనిపించింది. అభివృద్ధి అయితే ఇక్కడి నుంచే ప్రారంభం చేద్దాం. బాగా వరెస్ట్, బాగా ఇబ్బందిగా ఉన్న రోడ్లు ఏవి అని చెప్తే కన్యపల్లి నుంచి నాగిరెడ్డిపల్లి, బ్రహ్మసముద్రము, యాటకల్లు, ఈ రోడ్ల మీద రోడ్డు మీద తిరగడానికే ఇబ్బంది ఉందని నాకు చెప్తూ ఉన్నారు. యాటకల్లు, బ్రహ్మసముద్రము, నాగిరెడ్డిపల్లి ఇటువైపు వచ్చేది రెండు, అటువైపు ఇటువైపు రెండు కలిపి ఆ మొత్తం రోడ్డును చేయడానికి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు టైం ఇవ్వడమే లేటు, టెంకాయ కొట్టడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ ఉండే వాళ్ళు పూజకి ఏ డేట్ ఇస్తారో నేను ఆఫీసర్లను తీసుకొచ్చి ఆ కన్నేపల్లి రోడ్డు ఏదైతే చెప్తున్నారో, ఆ బ్రహ్మసముద్రానికి అలాగే నాగిరెడ్డిపల్లికి ఏ రోడ్ అయితే చెప్తున్నారో ఆ రోడ్డు ఎన్ని కోట్ల రూపాయలైనా సరే, ఎన్ని కిలోమీటర్లైనా సరే అది చేయడానికి మీదే లేటు. ఒక ఆదివారం మినహాయించి మీరు ఏ డేట్ ఇస్తే ఆ డేట్, మీరు ఏ డేట్ ఇస్తే ఆ డేట్. శనివారం కూడా రెడీ. శనివారం తర్వాత ఆదివారం ఒకటే మీరు మిమ్మల్ని అడిగే తర్వాత సోమవారం నుంచి మీరు ఎప్పుడు డేట్ ఇస్తే ఆ రోజు వచ్చి బ్రహ్మసముద్రంలో మొట్టమొదటిసారి టెంకాయ కొడతాము. మీరే డేట్ మిమ్మల్ని ఇవ్వమని. కన్నేపల్లి కూడా కలిపే చెప్తున్నా, నాగిరెడ్డిపల్లి, కన్నేపల్లి, యాటకల్లు, బ్రహ్మసముద్రం కలిపే చెప్తున్నా. ఇంత గట్టిగా చెప్తే సరిపోతుందా? ఇంత గట్టిగా చెప్తే సరిపోతుందా? ఎంత గట్టిగా చెప్తే సరిపోతుందంటే అంత గట్టిగా చెప్తాను. కానీ మాటల్లో నేను గట్టిగా మాట్లాడలేను, కానీ ఆ మాటలు ఉండవు, కానీ చేతలు మీరు గట్టిగా చెప్పాలి, చేతల్లో ఉండాలి. నేనేమనుకుంటా అంటే my work has to speak, నా పని మాట్లాడాలనుకుంటా. నేను మాట్లాడితే ఏముంటుంది, ఎంతసేపు మాట్లాడతాం, తర్వాత తెలిసిపోతుంది ఏముంటుందని. ఖాళీ సంచులను ఎక్కువసేపు నిలబెట్టలేము. ఖాళీ మాటలు ఎన్ని మాట్లాడినా వృధానే. దాంట్లో సంచిలో ఏదైనా ఉంటే ఒట్టి మిరపకాయలైనా కావచ్చు, లేదా పొట్లైనా కావచ్చు, లేదా బియ్యమైనా కావచ్చు, ఏదైనా సరే ఇది చేద్దాం. తర్వాత ఈ ప్రాంతానికి బీటీపీ ప్రాజెక్టు ఎంత ముఖ్యం అనేది ఇందాకనే మనం మళ్ళీ కూడా చెప్తున్నాడు, నాకు కూడా అవగాహన ఉంది. దాని మీద కూడా నేను పనిని ప్రారంభిస్తాను. జగనన్న నాయకత్వాన, ఆయన ఆశీస్సులతో, మీరిచ్చే బలంతో ఖచ్చితంగా బీటీపీ ప్రాజెక్టులో మనం ఖచ్చితంగా అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా బీసీపీ బీటీపీ ప్రాజెక్ట్ని జగనన్ననే చేస్తాడు, వైఎస్ఆర్సీపీ పార్టీనే చేస్తుంది, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనే చేస్తాడు, వైఎస్ఆర్సీపీ ఎంపీనే చేస్తాడు. వాళ్ళందరికీ కూడా మేము చేసామని మీరు మీరు అందరూ కూడా చెప్పుకునే పరిస్థితి తీసుకురావడానికి మీ అందరు ఇచ్చే బలం మీదనే, దాని మీద ఆధారపడి చేస్తానని కూడా చెప్తున్నాను. ఇంకా ఎక్కువ మాటలు చెప్పాల్సిన పని లేదు. అభివృద్ధి కోసం ఇప్పుడు వచ్చాను కదా, మొట్టమొదటిసారి వచ్చారని చెప్పారు కదా చాలా మంది, రెండోసారి టెంకాయ పట్టుకునే వస్తానని చెప్తున్నాను రోడ్డు మీద వేయడానికి మళ్ళీ వేసేదానికి ఖచ్చితంగా దానికోసం చేస్తాను. ఇంకా ఏ ఏ పనులు ఉన్నాయో, ఇంకా ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ప్రయత్నించడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే నేరుగా నాతో మాట్లాడచ్చు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక నెంబరే ఉంది నా దగ్గర, రెండో నెంబర్ కూడా లేదు, సెల్లు కూడా ఒకటే ఉంది, రెండో సెల్లు కూడా లేదు నా దగ్గర. మీరు మాట్లాడచ్చు, నేరుగా అయినా వచ్చి మాట్లాడచ్చు. వస్తా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏమైతుందంటే పెద్ద బిర్యానీ పెడితే.